ఏంది సామీ ఈ జనం? జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడంటే తండోపతండాలుగా ఈరోజు జనం ఆ విధంగా ఎగబడుతున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి పైన ప్రేమతో జనం వస్తున్నారా, chandrababu నాయుడు పైన వ్యతిరేకతతో జనం వస్తున్నారా, లేకపోతే మా నాయకుడు నువ్వే జగన్ అని జనాలు తండోపతండాలుగా ఎదురు చూస్తున్నారా? ఎక్కడికెళ్ళినా జగన్మోహన్ రెడ్డి జనాలను ఆ చూస్తూ ఉంటే మాత్రం ఏందిరా ఈ జనం ఎందుకు వస్తున్నారు, ఎందుకు ఈ విధంగా జగన్ కోసం ఎగబడుతున్నారు అనే ఆశ్చర్యం కలుగుతుంది. అసలు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటం ఏంటి అనుకునే జనాలు ఉన్నారు. ఇంత మంచి చేసినా జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయాడు అని అనుకునే జనాలు ఉన్నారు. ఈవీఎంలను మాయ చేసి కూటమి ప్రభుత్వం గెలిచిందా అనుకునే జనాలుండారు. ఏడాది పాలన చూసిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం మాకొద్దురా బాబు అని అనుకునే జనాలు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయాడు, ఎలా ఓడిపోయాడు, జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయకుండా మేము తప్పు చేశామా అని ప్రాయచిత్తపడే ప్రజలు ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఉన్న క్రేజ్ చూస్తూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా వస్తున్న జనం చూస్తూ ఉంటే, తండోపతండాలుగా జగన్మోహన్ రెడ్డి కోసం జనాలు వస్తూ ఆయన కోసం ఎగబడుతున్నారు అని అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ప్రజలు కోరుకుంటున్నారు, కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ఈ ఏడాది కూటమి ప్రభుత్వ పరిపాలన చూసిన తర్వాత గత ఐదు సంవత్సరాల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమం, ఆయన తీసుకొచ్చిన సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, ప్రజల అకౌంట్లో అవినీతి లేకుండా నేరుగా ప్రజల అకౌంట్లో డీబీటీల ద్వారా ఆయన వేసిన రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్ల డబ్బు, కొత్త మెడికల్ కళాశాలలు, కొత్త ఓడరేవుల నిర్మాణం, కొత్త ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం, కొత్త కంపెనీలు తీసుకురావటం, ఇవన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి పాలన చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయాడు, chandrababu ను గెలిపించి మనం ఏం సాధించాము అని అనుకునే ప్రజలు ఈరోజు ఎక్కువగా ఉన్నారు అని జగన్మోహన్ రెడ్డికి వస్తున్న జనాలను చూస్తే అర్థమవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడా, జగన్మోహన్ రెడ్డే ఓడిపోయాడా, మరి ఎవరు గెలుస్తారు అనుకునే జనాలు కూడా ఈరోజు ఎంతోమంది ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పైన సింపతినే కాదు, జగన్మోహన్ రెడ్డి పైన ప్రేమ అంతకంతకు కూడా ఈ వన్ సంవత్సర కాలంలో పెరిగిపోయింది అనడానికి ఇప్పుడు వస్తున్న ఆ జనాలే కారణం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమం, జగన్మోహన్ రెడ్డి విద్యా వ్యవస్థలో, వైద్య వ్యవస్థలో తీసుకొచ్చిన సంస్కరణలు, విద్యార్థులకు, వైద్య రంగానికి ఆయన చేసిన సేవలు, ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వంలో విలీనం చేయటం, వైద్య రంగంలో దాదాపు యాభై నాలుగు వేల ఉద్యోగాలు ఇవ్వటం, సచివాలయ వ్యవస్థ ద్వారా లక్షా ముప్పై ఆరు వేల ఉద్యోగాలు ఇవ్వటం, వాలంటీర్ వ్యవస్థ ద్వారా రెండు లక్షల అరవై ఆరు వేల ఉద్యోగాలు ఇవ్వటం, ప్రైవేట్ కార్మికులను రెగ్యులరైజ్ చేస్తూ జీవో తీసుకురావటం, అన్ని యూనివర్సిటీల్లో పద్దెనిమిది యూనివర్సిటీల్లో కాంట్రాక్టర్ లెక్చరర్లను, కాంట్రాక్టు కార్మికులను దాదాపు మూడు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇవ్వటం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి వైపు, ఆ జగన్మోహన్ రెడ్డి చేసిన సంస్కరణల వైపు, జగన్మోహన్ రెడ్డి పైన అభిమానంతో ఈరోజు జనాలు తండోపతండాలుగా వస్తున్నారు. కూటమి ప్రభుత్వాన్ని సంవత్సర కాలంలోనే ప్రజలు వ్యతిరేకిస్తున్నారు అనేది అయితే క్లియర్గా తెలుస్తూ ఉంది.